Hi, hello everyone, welcome to my channel Joy of Life. Semiya kesari. దీనికి ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. ఏదైనా గిన్నె కూడా తీసుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకొని నేతిలో బాదం పప్పుని, జీడిపప్పుని వేసి ఫ్రై చేసుకుందాం. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేకపోతే జీడిపప్పు అనేది ఊరికనే కలర్ మారిపోతుంది అనమాట, మాడిపోతుంది. సో వీటిని మంచిగా వేడి చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అండ్ ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది మనకి. దీనికి రెండు గ్లాసులు సేమియాని తీసుకొని మనం ఏదైతే కడాయిలో ఆల్రెడీ జీడిపప్పు వేయించాం దానిలోనే నెయ్యి నేను ముందే కరెక్ట్గా తీసుకున్నానండి. వేయించడానికి సరిపడా నెయ్యి, సేమియాని 3 టేబుల్ స్పూన్ సరిపోయింది. అండ్ ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ వాటర్ అనేది మెజర్మెంట్ అన్నమాట. సో అట్లానే మీరు ఎన్ని గ్లాసులు అయితే అన్ని, రెండు గ్లాసులు తీసుకున్నారనుకోండి సేమియా, అప్పుడు మూడు గ్లాసులు వాటర్ అట్లా తీసుకొని పక్క స్టవ్ మీద పెట్టుకొని ఆ వాటర్ను కూడా మనం బాయిల్ చేసుకుందాం. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే తొందరగా మనకి సేమియా వేగాక అయిపోతుంది. సేమియాని చూసారా, లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించాలి. సేమియా మంచి రెడ్డిష్ కలర్ వచ్చాక మనం ఆల్రెడీ కాగబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, వాటిని ఇందులో సేమియాలో పోసేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. వాటర్ ఉన్నాయి కాబట్టి ఏం పాడవదు అనమాట. వాటర్ మనకి అంతా ఇంకిపోవాలి కదా, అలా దగ్గర పడేదాకా వీటిని చక్కగా పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అండ్ ఇది మనం చక్కగా దేవుడికి, శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా మనకి, మనం అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఇందులో సేమియా ఉడికింది చూసారు, సేమ్ నీరంతా ఇంకిపోయి సేమియా ఉడికాక మాత్రమే పంచదారని వేసుకోవాలి. ముందే పంచదార ఉడకకుండా వేసుకుంటే మటుకు సేమియా మనకి గట్టి గట్టిగా అట్లా అనిపిస్తుంది. ఒక రెండు గ్లాసుల సేమియాకి మనకి ఒక గ్లాస్ పంచదార పర్ఫెక్ట్ గా సరిపోయింది. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇది పర్ఫెక్ట్ గా ఉంది అనమాట. స్వీట్ ఎక్కువైనా తినలేం కదా, ఎవిటి కొట్టిద్ది. ఇది నేను నైవేద్యంగా పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇందులో నేను 3 టేబుల్ స్పూన్స్ మిల్క్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే అమ్మవారికి పాలతో చేసిన పదార్థాలు చాలా ఇష్టం అంటారు కాబట్టి. అండ్ మూడు ఇలాచీలు దంచి అది కూడా వేసేసుకున్నాను. ఇదంతా మనం కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఈ సేమియాని ఆపేసుకోవాలన్నమాట, ఎందుకంటే చల్లారాక దగ్గరకు పడి గట్టిగా అయిపోతుంది. సో మనం ముందుగా నేతిలో వేయించుకున్న బాదం, జీడిపప్పులను కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మంచి బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మంచిగా అవుతుంది. అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ మెజర్మెంట్స్తో. Thanks for watching. చూసారా ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో? Please like, share and subscribe to my channel.